సభాధ్యక్షులు పానుగంటి పర్వతాలు గారు, ఈనాటి ఈ కార్మికుల మహాసభకి కార్మిక వర్గ పార్టీ ప్రతినిధిగా హాజరైనటువంటి మన జాతీయ పార్టీ కార్యదర్శి డాక్టర్ కె నారాయణ గారు, అలాగే AITUC రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బాలరాజు గారు, డిప్యూటీ ప్రధాన కార్యదర్శి నరసింహ గారు, రంగారెడ్డి జిల్లా పార్టీ కార్యదర్శి కామ్రేడ్ జంగయ్య గారు, వేదిక మీద ఉన్నటువంటి నాతోటి నాయకులు, అందరి పేర్లు చెప్పాలంటే చాలా టైం పడుతుంది, నాయకులు, మరి ఈనాటి ఈ మహాసభకు హాజరైనటువంటి సోదర సోదరీమణులందరికీ AITUC రాష్ట్ర కౌన్సిల్ తరపు నుంచి విప్లవాభివందనాలు, ధన్యవాదాలు, లాల్ సలాం తెలియజేసుకుంటా ఉన్నాం. కాంగ్రెస్ మరి ఈనాడు మనం నాలుగో మహాసభ జరుపుకుంటా ఉన్నాం. ఈ నాలుగో మహాసభ జరుపుకుంటున్నటువంటి సందర్భంలో కొన్ని సమస్యలు మన ముందున్నాయి. మహాసభలో కూడా సమస్యల మీద చర్చించి తీర్మానాలు చేసి ఆ తీర్మానాలు అమలయ్యేందుకు మన పోరాట కార్యక్రమాలు కూడా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ ముందుగా నేను చాలా దగ్గర మాట్లాడుతూ చాలాసార్లు చాలా సందర్భాల్లో చెప్పాను, చాలా మందికి ఈ విషయం తెలిసి ఉండొచ్చు, కానీ ఇంకా కొంతమందికి తెలవదనే ఉద్దేశంతో మళ్ళీ ఇంకోసారి ఆ విషయాన్ని ప్రస్తావించదలుచుకున్నాను. ఈ భవన నిర్మాణ కార్మిక సంఘానికి సంబంధించినటువంటి సంక్షేమ బోర్డు రావడానికి కారణం ఎవరు? ఎవరు తీసుకొచ్చారు ఈ చట్టాన్ని? ఎవరు తీసుకొచ్చారు ఈ చట్టాన్ని అనేటటువంటి విషయాన్ని మనం తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. 1996లో ఈ దేశంలో యునైటెడ్ ఫ్రంట్ గవర్నమెంట్ ఏర్పడినప్పుడు దాంట్లో భారత కమ్యూనిస్ట్ పార్టీకి సంబంధించినటువంటి ఇద్దరు మహానుభావులు, AITUC జాతీయ ప్రధాన కార్యదర్శిగా పనిచేసిన కామ్రేడ్ ఇంద్రజిత్ గుప్తా, AITUC జాతీయ అధ్యక్షుడిగా పనిచేసినటువంటి కామ్రేడ్ చతుర్నారాయణ మిశ్రా మినిస్టర్లు అయ్యారు. ఒక ఆయన హోంశాఖ మంత్రి, ఒక ఆయన వ్యవసాయ శాఖ మంత్రిగా పనిచేశారు. ఆ సందర్భంలో ఆ ఇద్దరు నాయకులు 96లో సంగతి చెప్తున్నా, గత 50 ఏళ్ల సంధి భవన నిర్మాణ కార్మికులకు ఒక చట్టం ఇవ్వండి అని చెప్పి మేము ప్రభుత్వాలతో మొత్తుకుంటున్నాం, బయట పోరాటాలు చేస్తా ఉన్నాం, మెమోరాండాలు సమర్పిస్తున్నప్పుడు కూడా ఏ ఒక్క ప్రభుత్వం కూడా ఈ చట్టం తీసుకురాలే. ఇవాళ మేమే మినిస్టర్లు అయినాం కాబట్టి మరి ఈ భవన నిర్మాణ కార్మికులకు చట్టం కావాలని చెప్పి అడిగినప్పుడు అప్పుడు ప్రధానమంత్రిగా ఉన్నటువంటి దేవేగౌడ, బూర్జువా నాయకత్వానికి సంబంధించినటువంటి దేవేగౌడ ఈ చట్టం ఇవ్వటం ఇష్టం లేక వాయిదాలు వేసుకుంటూ వచ్చాడు.
మరి ఆయన ప్రధానమంత్రిగా దిగిపోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. ఆ తర్వాత ఐకే గుజ్రాల్ ప్రధానమంత్రి అయ్యారు. ఐకే గుజ్రాల్ ఎవరండి అంటే గతంలో కమ్యూనిస్టు పార్టీలో భారతదేశం ఒక్కడిగా ఉన్నప్పుడు పాకిస్తాన్లో ఉన్నటువంటి లాహోర్ జిల్లా పార్టీ సెక్రటరీగా పనిచేసినటువంటి ఐకే గుజ్రాల్. ఆయన దగ్గరికి పోయి, నువ్వు ప్రధానమంత్రిగా ఉన్నావు, నువ్వు కమ్యూనిస్ట్ అనే మేము భావిస్తున్నాం, ఒక కమ్యూనిస్టు ప్రధానమంత్రి, ఒక కమ్యూనిస్టు హోంశాఖ మంత్రి, ఒక కమ్యూనిస్టు వ్యవసాయ శాఖ మంత్రి, ముగ్గురం క్యాబినెట్ లో ఉన్నాం, భవన నిర్మాణ కార్మికులకి చట్టం ఇవ్వకపోతే ఎట్లా అని చెప్పి వీళ్ళు అడిగినప్పుడు ఆయన కూడా నవ్వుతా, మిగతా వాళ్ళు ఒప్పుకుంటారో ఒప్పుకోరో ఆలోచించి బిల్లు పెట్టమంటే మన వాళ్ళు వెంటనే బిల్లు పెట్టడం, పాస్ అయిపోవడం, భవన నిర్మాణ కార్మికులకి ఒక సంక్షేమ బోర్డు, ఒక చట్టం అనేటటువంటిది భారత కమ్యూనిస్టు పార్టీ నాయకులు తీసుకొచ్చారనేటటువంటి విషయం మనకు అర్థం కావాల్సినటువంటి అవసరం ఉంది. కమ్యూనిస్ట్ పార్టీ వల్లనే ఇవాళ మనం అనుభవిస్తున్నటువంటి ఈ చట్టం వచ్చింది. 96లో ఈ చట్టం వచ్చినప్పటికీ ఆంధ్రప్రదేశ్లో ఈ చట్టం వెంటనే అమలు కాల. అప్పుడున్నటువంటి మన నాయకులు రాజశేఖర రెడ్డి దగ్గర పోయి ఇలా అన్ని మంచి పనులు చేస్తా ఉన్నావు, ఈ చట్టాన్ని కూడా అమలు చేస్తే బాగుంటుంది అని చెప్పి ఆయనకు ఒక ప్రతిపాదన పెట్టినప్పుడు అప్పుడు దాన్ని ఒప్పుకొని ఇక్కడ అమల్లోకి తీసుకురావడం అనేది జరిగింది. భవన నిర్మాణ కార్మికులు భవనాన్ని కట్టేటప్పుడు ఆ భవనం ఒక 10 లక్షల పెట్టుబడితోటి కనుక కడతా ఉంటే ఆ భవనానికి పర్మిషన్ తీసుకునేటప్పుడు గవర్నమెంట్ కట్టే ఫీజులో 1% ఈ బోర్డుకు రావాల్సినటువంటి పద్ధతిలో దీన్ని తయారు చేయడం జరిగింది. అంటే ఇవాళ గవర్నమెంట్ ఇస్తున్నటువంటి డబ్బులు కానీ, గవర్నమెంట్ ఏ పథకం, ఏ సంక్షేమ పథకం కింద ఇచ్చినటువంటి డబ్బులు కానీ ప్రభుత్వం డబ్బులు కావు, కేవలం మన డబ్బులే. ఇవాళ మొత్తం దేశవ్యాప్తంగా మనం చూసుకున్నప్పుడు 12,000 కోట్ల రూపాయలు నిర్మాణ నిధి కింద ఉన్నటువంటి విషయాన్ని కూడా మనం అర్థం చేసుకోవాలి. మరి ఈ డబ్బుతోటి మన పెన్షన్ ఇవ్వడానికి అవకాశం ఉంది. మన AITUC అడుగుతా ఉంది, పెన్షన్ కావాలి భవన నిర్మాణ కార్మికులకి. 60 సంవత్సరాల తర్వాత పనిచేయలేనటువంటి పరిస్థితుల్లో వాళ్ళు బ్రతకాలంటే పెన్షన్ అవసరం ఉంది అని చెప్పి మనం డిమాండ్ చేస్తూ పోరాటం చేస్తున్నాం. రేపు జరగబోయేటటువంటి ప్రతినిధుల సభలో కూడా ఈ అంశాన్ని ఒక తీర్మానం కింద తీర్మానం చేసి ప్రభుత్వానికి పంపించాల్సినటువంటి అవసరం కూడా ఉంది. అంతేకాకుండా మరి వాళ్ళు ఇస్తున్నటువంటి ప్రమాద బీమా కానీ, సహజ మరణానికి ఇస్తున్నటువంటి డబ్బులు కానీ, కాన్పులకు ఇస్తున్నటువంటి డబ్బులు కానీ, పిల్లల పెళ్లిళ్ళకు ఇస్తున్నటువంటి డబ్బులు కానీ ఏమాత్రం మాకు సరిపోవట్లేదు, వాటిని కూడా పెంచాలా అని చెప్పి మన సంఘం ప్రభుత్వానికి డిమాండ్ చేస్తా ఉంది. ఈ విషయాన్ని కూడా మనం అర్థం చేసుకోవాలి. ఈ అంశాలు కూడా రేపు జరగబోయేటటువంటి ప్రతినిధుల సభలో తీర్మానాల కింద మనం ఆమోదించి పోరాట కార్యక్రమాన్ని నిర్ధారించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కార్మికులకి, కార్మిక వర్గానికి ఇప్పుడు ఇస్తున్నటువంటి ఏవైతే సౌకర్యాలు ఉన్నాయో సరిపోవట్లేదు, వాటిని ఇంకా పెంచండి అని చెప్పి ఒక పక్కన మనం అడుగుతా ఉంటే మన దేశాన్ని పాలిస్తున్నటువంటి ప్రధానమంత్రి గారు ఆయన రాగానే అధికారంలోకి రాగానే కార్మికులకు అన్యాయం చేసేటటువంటి పరిస్థితులు ఆ పద్ధతిలో ఆయన అవలంబిస్తున్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. ఆయన రాగానే ఏం చెప్పాడు? అంతకంటే తక్కువ మంది కార్మికులు పనిచేసే సంస్థ ఫ్యాక్టరీస్ యాక్ట్ రాదు అని చెప్పాడు. ఫ్యాక్టరీస్ యాక్ట్ కిందకి రాదంటే కార్మిక చట్టాలు వర్తించవు. అంటే ఒక్క దెబ్బతోటి 77% మంది కార్మికుల్ని కార్మిక చట్టాలకు దూరం చేసినటువంటి మహానుభావుడు ఇవాళ మన దేశాన్ని ఏలుతున్నటువంటి ప్రధానమంత్రి అనే అంశాన్ని మనం అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అంతేకాకుండా అది కూడా సాలదు అని చెప్పి భారతదేశంలో ఉన్నటువంటి కార్మిక వర్గం 100 సంవత్సరాలకు పైగా పోరాడి సాధించుకున్నటువంటి 44 కార్మిక చట్టాన్ని రద్దు చేసి దాంట్లో 29 కార్మిక చట్టాల స్థానంలో 4 కోట్లు తెచ్చి ఆ కోట్లు యాజమాన్యాలకు అనుకూలంగా తయారు చేసి నేను వాటిని అమలు చేస్తా అని చెప్పి కార్మిక వర్గానికి అన్యాయం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఆ 29 కోట్ల చట్టాల్లో భవన నిర్మాణ కార్మిక చట్టాన్ని కూడా పెట్టాడు. ఇప్పుడు ఏమంటున్నాడు, గతంలో 10 లక్షల రూపాయల పెట్టుబడితోటి నిర్మించే భవనానికి సంబంధించినటువంటి డబ్బుల్లో నుంచి 1% మా బోర్డుకు వచ్చేటటువంటి పరిస్థితి ఉంటే ఇవాళ 50 లక్షల రూపాయల పెట్టుబడితోటి కట్టేవాడు మాత్రం కట్టే చాలు అని చెప్పి ఆ కోట్లలో సవరణ తీసుకొచ్చి పెట్టాడు మోడీ. అంటే మోడీ లాంటి వాళ్ళు ఈ దేశంలో ఎవరికి సేవ చేస్తా ఉన్నారు? ఎవరి ఆస్తుల్ని పెంచడానికి ప్రయత్నం చేస్తా ఉన్నాడు మోడీ? సామాన్య ప్రజానికానికి ఏమైనా ఇస్తున్నాడా, ఇవ్వట్లేదా అనే అంశాన్ని కూడా మనం గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ భవన నిర్మాణ కార్మికులు మీరు చేసుకుని దాదాపు 12 గంటలు పనిచేస్తారు. మనోళ్ళు పొద్దున్నే పోతే 12 గంటల దాకా చేస్తానే ఉంటారు, సాయంత్రం 7 గంటల దాకా చేస్తానే ఉంటారు. మరి వీళ్ళకి ఇంకా ఎక్కువ గంటలు పని చేయించుకునేటటువంటి పద్ధతుల్లో ముందు అసలు ఆ ఫ్యాక్టరీ కార్మికుడు పని గంటలు పెంచాలని చెప్పి ఇవాళ 12 గంటల డ్యూటీ ఆ కోట్లలో ఉన్నది అనే విషయాన్ని కూడా అర్థం చేసుకోవాలి. సమ్మె చేసే పరిస్థితి లేదు. చట్టబద్ధంగా సమ్మె చేయకుండా కోర్టులను మార్చేస్తా ఉన్నాడు. పర్మనెంట్ ఉద్యోగాలు లేవు, టైం బేస్డ్ ఎంప్లాయ్మెంట్ అని చెప్పి ఒక పక్క నుంచి చెప్తా ఉన్నాడు. రకరకాల పద్ధతులతోటి సమ్మె చేస్తే, చట్ట విరుద్ధంగా సమ్మె చేస్తే 6 నెలలు జైలు శిక్ష, 2 లక్షల దాకా జరిమానా. ఈ పద్ధతిలో ఈ చట్టాన్ని సవరించి కార్మిక వర్గానికి అన్యాయం చేస్తున్నటువంటి పరిస్థితిని మనం గమనించాలి. దీని మీద AITUC దేశంలో ఉన్నటువంటి అన్ని కార్మిక సంఘాలను కలుపుకొని పోరాటాలు నిర్వహిస్తూ మొత్తం మోడీ ఈ కోడ్లను అమలు చేయడానికి వీల్లేదని చెప్పి పెద్ద ఎత్తున పోరాటాలు నిర్వహిస్తూ ఇప్పటిదాకా 27 సార్లు దేశవ్యాప్తంగా మనం సమ్మె చేశాం. రేపు 28వ సమ్మె మే 20వ తేదీన చేయబోతా ఉన్నాం.
ఈ కోడ్ ఏప్రిల్ 1వ తేదీ నుంచి అమలు చేస్తాం అని చెప్పి అంటా ఉన్నాడు. అంటే మొత్తం చట్టాలన్నీ రద్దు అయిపోతాయి, 44 చట్టాలు కోడ్ అమల్లోకి వస్తాయి. కార్మికులు యాజమాన్యాల ముందు బానిసలాగా పనిచేయాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. కాబట్టి దీన్ని కూడా మనం గ్రహించి రేపు మే 20వ తేదీన జరగబోయేటటువంటి సమ్మెలో భవన నిర్మాణ కార్మికులని కాదు, హమాలీ కార్మికులని కాదు, అసంఘటిత రంగం సంఘటిత రంగం మొత్తం ఏకమై ఈ దేశంలో మొత్తం అన్ని పరిశ్రమల్ని బంద్ చేసి సమ్మెని విజయవంతం చేస్తే తప్పిస్తే మోడీ వెనక్కి పోయేటటువంటి పరిస్థితి లేదు. ఇవాళ భారతీయ జనతా పార్టీ కానీ, ఆ పార్టీకి నాయకత్వం వహిస్తున్నటువంటి మోడీ కానీ, ఆయనకి స్నేహితులుగా ఉన్నటువంటి ఎన్డీఏ పార్టీల నాయకులు కానీ ఏ ఒక్కరికి కార్మిక వర్గం మీద చిత్తశుద్ధి లేదు అనేటటువంటి విషయం మనం గ్రహించాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ భవన నిర్మాణ కార్మికులకి పెన్షన్ ఇవ్వకపోతే ఎట్లా బతుకుతారని చెప్పి మనం అడుగుతా ఉన్నాం. 60 సంవత్సరాలు దాటిన తర్వాత పనిచేయలేని పరిస్థితి ఉంటే ఎట్లా ఉంటుందా అని చెప్పి ఒక పక్కన మనం అడుగుతా ఉంటే, ఇవాళ గతంలో ఉన్నటువంటి పాత పెన్షన్ స్కీమ్ పథకాన్ని రద్దు చేసి కొత్త పెన్షన్ స్కీమ్ అనేది ఉద్యోగస్తులకు తీసుకొచ్చి వాళ్ళ పొట్ట కూడా కొట్టడానికి ఆయన ప్రయత్నం చేస్తా ఉన్నాడు. మరి ఇట్లాంటి ఈ పరిస్థితిలో మనం చూస్తా ఉన్నప్పుడు, మరి ఈ మోడీని మనం ఆపలేనటువంటి పరిస్థితి ఉన్నప్పుడు, ఇప్పుడు ఇంతకుముందే కదా మనం అనుకున్నాం, మన నాయకులు మినిస్టర్లుగా ఉంటే మన భవన నిర్మాణ కార్మిక చట్టం వచ్చింది. మరి మనమే అధికారంలో ఉంటే మనకు కావాల్సిన చట్టాలన్నీ మనం చేసుకోవచ్చు. ఓట్లు వేసేది మనమా, కంపెనీల యజమానులా? ఓట్లు వేసేది ఎవరు? ఎక్కువ ఓట్లు ఎవరికి ఉన్నాయి? మనకే ఉన్నాయి. మరి మన ఓట్లతోటి వాళ్ళ గద్దె మీద ఎక్కుతా ఉన్నారు. గతంలో గత అసెంబ్లీలో కేసీఆర్ ఇక్కడ ముఖ్యమంత్రిగా ఉన్నంత కాలం కార్మికుల గురించి ఒక్క మాట ఎవరన్నా మాట్లాడారా? మనమంతా గమనిస్తూ ఉంటాం కదా, అసెంబ్లీలో కార్మికులకు జీతాలు పెంచాలి, లేదా కార్మికులకు ఇంకా హక్కులు ఇవ్వాలి, భవన నిర్మాణ కార్మికులకి సంక్షేమ బోర్డు లేదు. అంటే సలహా సంఘం అంటాం, అడ్వైజరీ బోర్డు లేదు. ఫస్ట్ స్టార్టింగ్ లో ఎప్పుడు వేశారు, దాని కాలపరిమితి అయిపోయింది, ఇప్పుడు అడ్వైజరీ బోర్డు లేదు. దాదాపు ఒక 6 నెలల కింద బాలాజీ గారు, నేను మన అన్ని సంఘాల నాయకుడిని తీసుకొని ముఖ్యమంత్రి గారి దగ్గర పోయి 2.5 గంటల సేపు మీటింగ్ పెట్టాం. అన్ని సంఘాలకు సంబంధించినటువంటి కార్మిక సమస్యల మీద మెమోరాండాలు ఇచ్చాం. దాంట్లో భవన నిర్మాణ కార్మికులకు కూడా అడ్వైజరీ బోర్డు నియమించాలని చెప్పి ఒక మెమోరాండం ఇచ్చాం. మరి ఆయన 6 నెలలు, 2 నెలలు నేను ఏదో జవాబు చెప్తా అన్నటువంటి మనిషి 6 నెలలైనా దాని మీద అతి లేదు, గతి లేదు, సమాధానం లేదు, ఏమీ లేనటువంటి పరిస్థితి ఉన్నది. భవన నిర్మాణ కార్మికులకు వెంటనే అడ్వైజరీ బోర్డు వేయాలి.
అడ్వైజరీ బోర్డులోనే వీళ్ళకి పెన్షన్ ఇవ్వాలా, లేకపోతే ఈ కాన్పులకు ఇచ్చే డబ్బులు పెంచాలా, పెళ్లిళ్ళకి ఇచ్చే డబ్బులు పెంచాలా, సాది మరణాలకు ఇచ్చే డబ్బులు పెంచాలా, ప్రమాద బీమాకు ఇచ్చే డబ్బులు ఎట్లా పెంచాలి అనేది వాళ్ళు ఆలోచించి రికమెండేషన్స్ ఇస్తే ప్రభుత్వం దాన్ని అమలు చేయడానికి అవకాశం ఉంటుంది, లేకపోతే ఉండదు. కాబట్టి రేపు మన మహాసభలో అడ్వైజరీ బోర్డు వెంటనే నియమించాలి, లేకపోతే దీని మీద మేము పెద్ద ఎత్తున పోరాటం చేస్తామనేటటువంటి అంశం మీద కూడా ఒక తీర్మానం చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి నేను మీకు తెలియజేస్తా ఉన్నాను.